నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన ముందు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
ఏపీకి కేంద్రం ద్వారా విశాఖకు రైల్వే జోన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీని మీద స్పందన ఏంటి?
రియలీ వెరీ హ్యాపీ అండి. ప్రతి ఆంధ్రుడు గర్వపడాల్సిన సందర్భం ఇది. ఇదొక్కటే అంటే దీపావళి జరుపుకున్నంత హ్యాపీగా జరుపుకునేది అంటే దాన్ని ఏ విధంగా అభివర్ణించాలో నాకు అర్థం కావడం లేదు. అంత హ్యాపీ మూమెంట్ అని చెప్తున్నాను. ఇది మనకు ఇది రెండోసారో, మూడోసారో, నాలుగోసారో, ఐదోసారో నాకు గుర్తులేదు, కానీ గతంలో మనం చూసాం. పోలవరానికి జాతీయ హోదా కల్పించి పోలవరానికి నిధులు రాబడతా ఉన్నారు బాబు గారు ఒక రకంగా. అదేవిధంగా ఇటువంటివి అంటే టీసీఎస్ కంపెనీ రావడం కావచ్చు, అమెజాన్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క అమరావతిలో ఐకానిక్ టవర్స్ నిర్మించడం కావచ్చు. అంటే పెద్ద పెద్ద కంపెనీలు ఆటోమేటిక్గా వస్తున్నాయని మనకు అర్థమవుతుంది. అంటే మన ఆంధ్ర రాష్ట్రము అతి క్రియాశీలకంగా అత్యంత వేగంగా అభివృద్ధి రూట్లో నడుస్తూ పోతూ ఉన్నది. అయితే ఇవాళ మీరు అడిగిన ప్రశ్నకి అక్కడి నుంచి ఏది కేంద్రం ఈ యొక్క విశాఖపట్నానికి రైల్వే జోన్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చింది, అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది ఎక్కడ మొదలైందంటే గతంలో మన దగ్గర లోటు బడ్జెట్గా మనం కొత్తగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, తెలంగాణ నుంచి మనం విడిపోతానే. అప్పుడు పోలవరానికి నిధులు లేవు మనకాడ. పోలవరం కట్టడానికి కావచ్చు, కొత్తగా రాజధాని కట్టడానికి కావచ్చు. ఆ టైంలో పార్లమెంట్లో ఈ యొక్క అంటే పోలవరం కట్టేదానికి నిధులు ఇస్తామని చెప్పినారు విభజన హామీల్లో భాగంగా కేంద్రం, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈ విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పినారు. ఇటువంటివన్నీ అప్పటి నుంచి జరగనే జరగలేదు. గతంలో బాబు గారు 2014 నుంచి 2019 ఉన్నంత వరకు ఆయన ప్రత్యేకంగా మాకు ఈ మాదిరి విభజన హామీలు నెరవేర్చండి అని అనేక అనేక దీక్షలు చేయడం జరిగింది, ప్రయత్నం చేశాడు. అంటే అప్పుడు ఉన్నటువంటి బీజేపీతో కూడా కొట్లాడినాడు. ఇప్పుడు ఒక దశ మారింది, ఒక ఫేస్ మారిందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇప్పుడు బాబు గారు అదేవిధంగా బీజేపీ వీళ్ళంతా కలయికలో కూటమి ప్రభుత్వం, సెంటర్లో కూడా బీజేపీ ఉన్నందున అంటే కూటమి ప్రభుత్వం ఉన్నందున ఇమ్మీడియట్గా బాబు గారు ఏం అడిగినా కూడా గ్రీన్ సిగ్నల్ చేస్తా వస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పిన విశాఖ రైల్వే జోను, ఈ జోనుకు సంబంధించి ప్రత్యక్షంగా 3000 ఉద్యోగాలు ఆటోమేటిక్గా వస్తున్నాయి. ఇది ఎక్కడంటే ఆల్రెడీ వాల్తేరు అనే ఈ యొక్క రైల్వే స్టేషన్ ఉంది, దాన్ని రైల్వే జోన్గా మార్చి అంటే విశాఖ రైల్వే జోన్గా అంటే నామకరణం చేసి సపరేట్గా మార్చేసి దానితో పాటు దానికి అడిషనల్గా రాయగడ్డ అనే ఒక రైల్వే స్టేషన్ కూడా యాడ్ చేసి దీనంతా ఒక జోన్ కింద తీసుకొచ్చేస్తున్నారు. ఇందులో భాగంగా నేను ఇవి అక్కడ రైల్వే జోన్ ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి ట్రైన్స్ ఏ రూట్లో వెళ్తాయి, వాటికి సంబంధించి ఏ ఏ స్టేషన్స్ ఇంప్లికేట్ అవుతాయి అనేవి నేను కొన్ని చెప్తానండి. ఒక నిమిషం. విశాఖ రైల్వే డివిజన్ పరిధిలో పలాస, విశాఖపట్నం, దువ్వాడ, కూనేరు, విజయనగరం, నౌపాడ జంక్షను, అదేవిధంగా పర్లాకిమిడి, బొబ్బిలి జంక్షన్, సాలూరు, సింహాచలం నార్త్, అదేవిధంగా దువ్వాడ బైపాస్, వడ్లపూడి దువ్వాడ, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్, జగ్గాయపాలెం స్టేషన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏదైతే ఇది వాల్తేరు డివిజన్లోని కొత్త వలస అంటే ఈ విశాఖ రైల్వే జోన్కి సంబంధించి వాల్తేరు అని చెప్పాం కదా, దానికి సంబంధించి అంటే ఇంకొన్ని అడుగుతాయి. అంటే రాయగడను కంప్లీట్ చేశారు కాబట్టి దాని కింద తెరవలి జంక్షను, సింగాపురం రోడ్డు, అదేవిధంగా కోరావుడ్ జంక్షను, పర్లాకిమిడి, అదేవిధంగా గుణపూర్ స్టేషన్లు ఇవంతా రాయగడ స్టేషన్ కిందకి వస్తాయి. మొత్తం మీద ఏమవుతుందంటే ఈ యొక్క విశాఖ railway zone రావడం వల్ల రాయగడ్డ కూడా అంటే టైర్ 2 రైల్వే జోన్గా ఏర్పడనున్నది. గతంలో మనం చూసాం ఏది డబ్బులు లేక ఆంధ్ర పేద రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, బాబు గారు నరేంద్ర మోడీ గారు పూర్వం అలాగనే కలిసినారు. ఒక సంవత్సరం లేట్ కావచ్చు, 2 ఏళ్ళు లేట్ కావచ్చు, మూడో సంవత్సరం అయినా ఇటువంటి విభజన హామీలు గతంలో 2014 నుంచి 2019లో ఈ యొక్క అందుబాటులోకి వచ్చేటివి, అంటే కార్యాచరణ దాల్చేటియే. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వరకు ఎప్పుడు ప్రభుత్వం లేక వచ్చినోడు కాదు, సీఎం అయినోడు కాదు. నేను వస్తే కేంద్రం మెడలు ఉంచి నేను ఇవన్నీ రాబడతాను రాబడతాను అంట ప్రజల్లో ఎక్కడ లేని వ్యతిరేకత రేకెత్తించే విధంగా ప్రలోభాలు పెట్టడం జరిగింది. సరే, ఆటోమేటిక్గా ప్రెషర్ పెరిగిపోయినప్పుడు దాంతోపాటు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం బాబు గారు ఢిల్లీలో కూడా దీక్షలు చేశాడు. సో ఆటోమేటిక్గా అక్కడున్నటువంటి కేంద్రంతో ఇక్కడున్న పాలిస్తున్నటువంటి టీడీపీకి పూర్తిగా కటీఫ్ అయిపోయింది. ఈ రోజున సేమ్ కాంబినేషన్ ఉంది. కానీ ఈ యొక్క 5 ఏళ్ళలో 2019 నుంచి 2024 వరకు జగన్ సీఎంగా ఉన్నప్పుడు కేంద్రం మెడలు ఉంచుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ఏ ప్రయత్నాలు చేసిన లేదు. 22 మంది ఎంపీలు ఉన్నారు అక్కడ, అదేవిధంగా 10 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. ఒక్క రోజు కూడా విభజన హామీల కోసం ఒక్క చిన్న ప్రయత్నం కూడా చేసినట్టు కాదు. కానీ ఇప్పుడు బాబు గారు, ఇప్పుడు మనం చెప్తున్నాం vishaka railway zone గురించి చెప్తున్నాం, గతంలో పోలవరం గురించి కూడా అలానే మాట్లాడంటే పోలవరం మొన్నటి మొన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అలసత్వానికి, అంటే పోలవరం చేస్తాము ఇద్దో అనిల్ కుమార్ అని అతను కామెడీ కామెడీగా మాట్లాడడం, అసెంబ్లీ సాక్షిగా మీకెందుకు తొందర మేము చేస్తాం చేస్తామని ఆయన శైలిలో ఆయన మాట్లాడడం, కాపర్ డ్యామ్ అంటే ఏంది తెలియదు లేకుండా ఉంటే డయాఫ్రమ్ వాల్ అంటే తెలియని వాళ్ళు కూడా, అంటే అంబటి రాంబాబులు కూడా నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు. వాళ్ళు నీటిపారుదల శాఖ మంత్రి కాస్త నోటి పారుదలతోనే వాళ్ళ కాలయాపన చేయడం జరిగింది. కానీ ఈ యొక్క బాబు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు దాకా ఇది చెప్పాను కదండి, ఈ vishaka railway zone, అదేవిధంగా పోలవరం ఇది చెప్పాను కదా, మధ్యలో 11,000 కోట్ల రూపాయలతో అందరికీ ఇది పోలవరం కానీ ఒక ఎమోషనల్ ఫీలింగ్, ఎమోషనల్ బాండ్ ఒక వాస్తవం ఒక మాటలో చెప్పాలంటే. అదేవిధంగా అమరావతి కూడా, ఎందుకంటే అది సపరేట్ సబ్జెక్టు. 40 లక్షల కోట్లు 3 సంవత్సరాల లోపు మనకు రానున్నాయి. ఇది స్వయం అభివృద్ధి ప్రాజెక్టు అమరావతి అనేది 40 లక్షల కోట్లు మనకు వచ్చినప్పుడు 20 లక్షల కోట్ల మేర మహా అంటే అప్పులు ఉండొచ్చు కాక, ఈ అప్పులు పాను 20 లక్షల కోట్లు మనం మిగులు బడ్జెట్లోకి వస్తాం. సో ప్రతి ఒక్కటి మనకు ఒక ఎమోషనల్ సిచ్యువేషన్లో ఉన్నాం మనం మన ఆంధ్ర వరకు. ఇదే విధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఇదే కేంద్ర ప్రభుత్వం నుంచి 11,000 కోట్ల రూపాయలు కూడా రాబట్టినారు. ఏది నేనంటే అదే ఇందాక తొలిగా చెప్పాను కదా, ప్రతిరోజు మనకు దీపావళి జరుగుతూ ఉన్నట్లే అనిపిస్తుంది మన కూటమి ప్రభుత్వంలో మనం ఉంటే. వీళ్ళన్నట్టు ఇది పేపర్ పైన జరిగేటి కాదు, ఓన్లీ పేపర్ పైన లేకుండా ఉంటే మనం మాట్లాడుతూ ఉంటే హామీలు ఇచ్చారు మర్చిపోతారులే అని జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వీళ్ళు అన్నట్టు కాదు, అన్ని కార్యరూపం దాల్చాయి. మీరు కావాలంటే అమరావతి పోయి ఎవరినైనా ఫోటోలు తీసైనా చూడమనండి, ప్రతి ఒక్కటి కార్యరూపంలో చకచక నడుస్తూ ఉన్నాయి. ఒకవేళ మీరు అన్నట్టు రాజకీయం చేయాలనుకుంటే బాబు గారు Pawan Kalyan గారు అబద్ధం చెప్పచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా అబద్ధం చెప్పొచ్చాము, కానీ కేంద్ర ప్రభుత్వం అబద్ధం చెప్పదు. పార్టీలు వేరే, ప్రభుత్వాలు వేరే. సో ప్రభుత్వం అనేది మొన్నటి మొన్న 11,000 కోట్లు విశాఖ స్టీల్ ప్లాంట్కు ఇచ్చి దాని ప్రైవేటీకరణ కూడా ఆపేసింది. సో ప్రతి ఒక్కటి మనకు మీరన్నట్లు చాలా సంతోషకరమైన విషయం.
Thank you.
ధన్యవాదాలు.